Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చెల్లించే పెండింగ్ బకాయిల లిస్టు విడుదల, పెన్షనర్లకు మోక్షం పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఎవరైనా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిలు కొండలా పెరిగిపోయాయి. వివిధ రకాల బిల్లుల రూపంలో ప్రభుత్వం నుంచి సుమారుగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిల రూపంలో రావాల్సి ఉందని తాజా అంచనాలు సూచిస్తున్నాయి. ఈ భారీ మొత్తంలో ఎక్కువ భాగం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి కీలక ఆర్థిక ప్రయోజనాలే కావడం పరిస్థితిని మరింత తీవ్రతరం తెలియజేస్తోంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన వారి పరిస్థితి వర్ణనా వర్ణనాతీతం. ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా అయితే మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల సగటున వెయ్యి మందికి పైగా ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నప్పటికీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన ఒక్కరికి కూడా నెలవారీ పెన్షన్ మినహా పదవీ విరమణ సమయంలో అందాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, అర్జిత సెలవులు, నగదు మార్పిడి, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి కీలక ఆర్థిక ప్రయోజనాలేవి పూర్తి స్థాయిలో అందలేదని విశ్వసనీయ సమాచారము. ఉదాహరణకు ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ కాలం మధ్య దాదాపుగా వెయ్యి మంది ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. వీరి పెన్షన్ ప్రతిపాదనలు సిద్ధం కావడంలో జరిగిన జాప్యం, ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమలు వంటి కారణాలతో ఈ ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియ పూర్తిగా స్తంభించిపోయింది. నూతన ప్రభుత్వంపై ఆశలు, ఆందోళనలు. ఇటీవల చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ ఈ కీలకమైన ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ కానీ, నిర్దిష్టమైన కార్యాచరణ ప్రణాళిక కానీ వెలు వెలువడకపోవడం వల్ల ఉద్యోగ పెన్షనర్ వర్గాల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పదవీ విరమణ చేసిన వారికి నెల నెలా పెన్షన్ అందుతున్నప్పటికీ వారి జీవిత చరమకంలో పిల్లలు, పెళ్లిళ్ళు, వైద్య ఖర్చులు, గృహ నిర్మాణం, రుణాల వంటి చెల్లింపులు ముఖ్యమైన అవసరాలకు అండగా నిలవాల్సినటువంటి ఈ భారీ మొత్తం నిలిచిపోవడం వారి వారిని వారి యొక్క కుటుంబ కుటుంబాలను తీవ్ర ఆర్థిక, మానసిక ఇబ్బందులకు గురి చేస్తోంది. ఒక్కో రిటైర్ ఉద్యోగికి సగటున నలభై లక్షల పైగా బకాయిలు. ఉద్యోగ సంఘాల నేతల అంచనాల ప్రకారం పదవీ విరమణ చేసిన ప్రతి ఉద్యోగికి సగటున నలభై లక్షలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉందన్నమాట. ఇందులో ప్రధానంగా గ్రాట్యుటీ సుమారు పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు గ్రాట్యుటీ చెల్లింపులు చేయాల్సి ఉంది. గ్రాట్యుటీ అనేది మనకు పూర్తి స్థాయిలో చెల్లింపులు అయితే జరగలేదు. అలాగే కమ్యూటేషన్ సుమారు పదహైదు లక్షల వరకు ఉంటుంది. కమ్యూటేషన్ చేసుకున్న వారికి వారి వారి బేసిక్ బట్టి ఈ విధంగా అయితే రావాల్సి ఉంటుంది. ఇక ఆర్జిత సెలవులు, లీవ్ ఎన్కాష్మెంట్ ఉద్యోగి క్యాడర్ను బట్టి సుమారు పది లక్షల వేతనానికి సమానమైన మొత్తం రావాల్సి ఉంటుంది. ఇక పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు, సో సర్వీస్లో ఉన్న ఉద్యోగులకి కూడా తప్పని బకాయిల భారం. పదవీ విరమణ ప్రయోజనాలే కాకుండా ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులందరికీ కూడా చెల్లించాల్సిన బకాయిలు భారీగా పేర్కొని పోయాయి. సరెండర్ లీవ్లు ఎస్ఎల్ ఉద్యోగులకు మూడు ఎస్ఎల్లు బకాయిలుగా ఉన్నాయి. ఇటీవల పోలీస్ సోదరులకు ఐదు ఎస్ఎల్లు పెండింగ్లో ఉండగా కేవలం రెండింటిని మాత్రమే చెల్లించడం గమనార్హం. కరువు భత్యం డిఏ బకాయిలు చెల్లించాల్సిన పలు విడతల డిఏ బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వీటి విడుదలపై స్పష్టత కొరవ కొదవైంది. పీఆర్సీ బకాయిలు, గత వేతన సవరణకు సంబంధించిన బకాయిలు కూడా ఇంకా పూర్తిగా చెల్లించలేదు. ప్రయాణ భత్యం, టీఏ బిల్లులు, ఉద్యోగులు విధి నిర్వహణలో భాగంగా చేసిన ప్రయాణ ప్రయాణాలకు సంబంధించినటువంటి టీఏ బిల్లులు నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయి. వీటికి ఎప్పుడు మోక్షం లభిస్తుందని ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. పన్నెండవ పీఆర్సీ మధ్యంతర భృతి ఐఆర్పై అనిశ్చితి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ సంఘాన్ని ఏర్పాటు చేసింది. అయితే ప్రభుత్వం మారడంతో ఈ కమిషన్ కొన కొనసాగిస్తారా లేదా కొత్త కమిషన్ ఏర్పాటు చేస్తారా అనే దానిపైన ప్రభుత్వం ప్రస్తుతం స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంది. సాధారణంగా పీఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే ప్రక్రియలో పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినట్టు వార్తలు వచ్చినప్పటికీ ప్రస్తుతం అనిశ్చితి పరిస్థితుల్లో పీఆర్సీ కమిషన్పై స్పష్టత లేకపోవడం, ఐఆర్ ఊసే లేకపోవడం ఉద్యోగులను తీవ్ర నిరాశకైతే గురిచేస్తోంది. సో మేనిఫెస్టోలో సైతం ఐఆర్ ప్రకటిస్తామని ఇచ్చినప్పటికీ కూడా అమలు కాలేదు. ఇక ప్రభుత్వ బాధ్యత, ఉద్యోగ సంఘాల డిమాండ్లు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఉద్యోగుల న్యాయమైన హక్కులను, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన వారికి అందాల్సిన ప్రయోజనాలను సకాలంలో అందించాల్సిన నైతిక మరియు చట్టపరమైన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు నొక్కి చెబుతున్నాయి. ఈ పేరుకుపోయిన బకాయిలన్నింటినీ, మరీ ముఖ్యంగా రిటైర్మెంట్ ప్రయోజనాలను తక్షణమే విడుదల చేయాలని, మిగిలిన బకాయిల చెల్లింపులకు ఒక స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించాలని, రోడ్ మ్యాప్ సో ప్రకటించాలని వారు ప్రభుత్వాన్ని బలంగా కోరుతూ ఉన్నారు. ఈ చెల్లింపులు జరిగితేనే పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, వారి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోగలవని, గౌరవప్రదమైన జీవితాన్ని గడవగలవని గడవగ గడపగలరని వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమస్యలను అత్యంత ప్రాధాన్యత ప్రాతిపదికన పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. రాబోయే మంత్రివర్గ సమావేశంలోనైనా ఈ అంశాలపై సానుకూల నిర్ణయాలు వెలువడతాయని, తమ కష్టాలు తీరుతాయని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశతో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.